హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula 3977. చూస్తున్నారు కదా, ఇవేంటో అనుకుంటున్నారండి. మన బాడీలో బాగా హీట్గా ఉంటుంది కదండి, వేడి చేసినప్పుడు ఈ వేడిని తగ్గించడానికేనండి ఈ రెమెడీ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ట్రస్ట్ మీ అండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా క్యూర్ అవుతుంది. చాలామంది వేడితోని బాగా ఇబ్బంది పడుతూ ఉంటారండి. మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడడం, తర్వాత పెయిన్ రావడము, అలా మోషన్ అనేది గట్టిగా అయిపోయి ఇబ్బంది పడుతున్న వారికైతే ఇది బెస్ట్ రెమెడీ అండి. ఇంతవరకు ఎవరు చెప్పుండరు, చాలా మంచిగా పనిచేస్తుందండి. నాకైతే ఒక అమ్మమ్మ గారు అయితే చెప్పారండి. నేను ట్రై చేశాను, నేను హాస్పిటల్కి వెళ్ళిన అలాగే మెడిసిన్ తీసుకున్న అయినా కూడా వేడి అనేది తగ్గలేదండి. సో ఇది తాగిన తర్వాతే నాకు వేడి అనేది చాలా బాగా క్యూర్ అయింది. డే బై డే తీసుకున్నానండి. డే బై డే తీసుకోవడం వల్ల చాలా తొందరగా రికవరీ అయ్యాను. వేడి అనేది ఉండటం వల్ల కూడా మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వేడిని తగ్గించి the best remedy అండి మన ఇండియా కల్చర్లో ఇది ఒకటండి. ఖచ్చితంగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రస్ట్ మీ అండి. మీరు కూడా ట్రై చేయండి, పక్కాగా చాలా బాగా తగ్గుతుంది. సో ఇప్పుడైతే మనం ఇంగ్రీడియంట్స్ ఇవి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఇవి కటోరా అండి, మన కిరాణా షాపుల్లో దొరుకుతున్నాయండి ఇవైతే. వీటిని మన రాళ్ళున్నట్టే ఉంటాయండి, స్టోన్స్ టైప్లో. సో ఇవైతే 4 అంటే 4 నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకుంటే ఇలా మనకి మంచుగడ్డలాగా తయారవుతుందండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా బాగుంటుందండి. మన ఐస్ని క్యూబ్స్ మొత్తం కూడా మెత్తగా చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఇది. నానబెట్టుకున్న తర్వాత నేను నైట్ అంతా నానబెట్టుకున్నానండి ఇది. అలాగే ఇది నన్నారి తెలుసు కదా, నిమ్మరసం అమ్మేవారి దగ్గర ఉంటుందండి నన్నారి బాటిల్. మెయిన్ ఇవి ఉండాలండి కంపల్సరీగా ఈ ఇంగ్రీడియంట్స్కి. సో కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను గ్లాస్లో. ఇవైతే మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత ఇలా అయింది కదా. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న ఈ కటోరాని మన వాటర్లో మిక్స్ చేసుకుందాం. ఒక 2 స్పూన్స్ అయితే వేస్తున్నానండి, ఒక ఇద్దరికైతే సరిపోతుంది. 4 అంటే 4 నానబెట్టుకోవాలండి మనం వీటిని. 4 నానబెట్టుకుంటేనే ఇంత అయిందండి. ఒక ఇద్దరైతే చక్కగా తాగేయచ్చు. సో ఇదైతే నేను 2 స్పూన్స్ అయితే ఇందులో వేసుకున్నాను. ఇంకో స్పూన్ వేసుకున్నా ఏం పర్వాలేదండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో వాటర్లో అబ్జర్వ్ అయిపోతుందండి, కనిపించదు మనకు అసలు. బాగుంటుంది, టేస్ట్ అయితే తీయగా ఉంటుందండి, చేదుగా ఉండదు. మన నిమ్మరసం వాళ్ళ దగ్గర నిమ్మరసం ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది, కానీ తీయగా ఉంటుందండి. ఈ నన్నారి అనేది చాలా తీయగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇందులో కటోరా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం నన్నారి వాటర్ కూడా జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఒక చిన్న కప్తోని పోసేసుకున్నాను, మీరైతే చిన్న కప్తో పోసేసుకొని, నేనైతే అందాజ లెక్క పోసేసుకున్నానండి. సో ఇప్పుడు మనం ఇవి బెల్లం పానకం లాగా రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా చక్కగా వేడిని తగ్గించే జ్యూస్ అండి ఇది. చూస్తున్నారు కదా, చూడండి, చాలా చక్కగా అబ్జర్వ్ అయిపోయిందండి. మన కటోరా అనేది కనిపించదు, మనం తాగేటప్పుడు అక్కడక్కడ తెలుస్తుంది. అలా గడగడ మింగేయడమే, కానీ తీయగా ఉంటుందండి. ఎంతైనా తాగొచ్చు, అంత బాగుంటుంది. వేడి కూడా ఇట్టాగే తగ్గిపోతుందండి. చాలా బాగా వర్కౌట్ అయిందండి నాకైతే. ఎంత ఇబ్బంది పడ్డామో వేడికైతే. సో ఇది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చిన్నపిల్లలు కానీ అందరూ కూడా తాగొచ్చండి. ఏజ్తో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎవరైనా తాగొచ్చు. కానీ ఇది మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ 3-4 టైంలో కానీ తాగేయండి. ఎందుకంటే చల్లపూట తీసుకుంటే జలుబు చేస్తుందండి, అంతే, ఏం లేదు. కానీ అది పెద్ద మ్యాటరే కాదు. కానీ వేడి మాత్రం చాలా త్వరగా నయమవుతుందండి. మీరే తాగి చూసాక మీరే అంటారు. స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం కూడా చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి. The best remedy అండి వేడికి. సో ఇంతేనండి, ఇక మనం తాగేయడమే. ఈ గ్లాస్లో ఉన్న వాటర్ని అయితే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి ఈ కటోరా వాటర్ అనేది. సో నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you all. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.